మేము ఇప్పటివరకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ అనేది ఒక 10 lakhs వరకు దర్దాపుగా చేశాము. ముందు తయారు చేశాము. ఆ తర్వాత మధ్యలో కొన్ని పార్టీల వాళ్ళకి డౌట్స్ వచ్చాయి. వాటికి అనుగుణంగానే సాఫ్ట్వేర్ని కూడా చేంజ్ చేసి ఎలాంటి ఎక్కడా కూడా ఎవరు కూడా దాన్ని ట్యాంపరింగ్ చేయకుండా, ఒకవేళ ట్యాంపరింగ్ చేసిన పరిస్థితి ఏర్పడితే ఆ సిస్టమ్ ఆగిపోవడం జరుగుతుంది, కానీ దానికి ఎవరికి కూడా ఫేవర్గా ఉండదు. సో అలాంటి ఎన్క్రిప్షన్ సాఫ్ట్వేర్ని దాంట్లో ఇన్వాల్వ్ చేసి, అలాగే వివిప్యాట్ను కూడా తయారు చేశాము. వివిప్యాట్ వల్ల ఓటర్కి ఏదైనా డౌట్ ఉంటే, నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి గుద్దితే ప్రెస్ చేస్తే అది ఆ స్లిప్ కాంగ్రెస్ పార్టీ గుర్తు, ఆ క్యాండిడేట్ పేరు, సీరియల్ నెంబర్ అన్నీ కూడా ఓటర్కి కనబడే విధంగా ఒక 5 సెకండ్స్ కనబడి ఆ తర్వాత ఆ స్లిప్ కూడా అందులో పడుతుంది. ఒకవేళ ఎలక్షన్ రిజల్ట్స్ అప్పుడు ఏదైనా క్యాండిడేట్స్ చాలా దగ్గరలో మార్జిన్లో ఉన్నప్పుడు వాళ్ళకి డౌట్ వస్తే ఆ స్లిప్స్ కూడా కౌంట్ చేసేసి మనం టాలీ చేసుకోవచ్చు. ఆ విధంగా టోటల్ సిస్టాన్ని ఎన్ష్యూర్ చేయడం అది ఈసీఎల్కి చరిత్ర. ఎలక్షన్ కమిషన్ వల్ల వాళ్ళ తోడ్పాటుతోనే ఇది జరిగిందనేది నేను గర్వంగా చెప్పగలుగుతాను. ప్రతి ఎలక్షన్స్ టైంలో టెక్నికల్ సపోర్ట్గా మేము కూడా చాలాసార్లు వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు మాకు తెలుసు కాబట్టి మేము ఎన్నోసార్లు దాన్ని టెస్ట్ చేశాము, ఎన్నోసార్లు మేము ప్రాక్టికల్గా చూసాము, ఎలక్షన్స్లో సపోర్ట్ చేశాము. ఎలక్షన్స్ అవుతుంటే కూడా మధ్యలో ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మేము వెళ్ళి వాటిని రెక్టిఫై చేయడం జరుగుతుంది. రెక్టిఫై అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్సే ఉంటాయి, వాళ్ళకి తెలియడం వల్ల ఇబ్బంది పడతారు. సో అలాంటి చేసినప్పుడు మేము ఓటేసినప్పుడు కూడా మాకు చాలా సంతృప్తిగా గర్వంగా ఉంది. మా కంపెనీ ఇంతమంది ఇన్ని లక్షల కోట్ల వాళ్ళకి ఒకే టైంలో ఇంత ఈజీగా ఓటింగ్ సిస్టమ్ అనేది చేయడానికి ఉపయోగపడుతుందని చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ సేల్కు దక్కింది.